హలో ఫ్రెండ్స్, పచ్చడి చేశాను చూసారా? టమాటా పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని తిన్నారంటే ఇంకా మీరు ఇంకా కూర కూడా వద్దంటారు, అంతే, అంత టేస్టీగా ఉంటుంది. మీరు మీ పిల్లలకి ఎడన్నా దూరంగా ఎడన్నా హాస్టల్లో ఉన్నా ఇంకా ఎక్కడన్నా విదేశాల్లో ఉన్నా కూడా సరే ఈ పచ్చడి ఇదే కొలతలతో చేసి మీరు సీసాలు పెట్టి పంపించండి. రెండు నెలలు బయట పెట్టినా ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మూడు నెలలు నాలుగు నెలలైనా ఉంటుంది. సూపర్గా ఉంటుంది ఈ పచ్చడి, టమాటా పచ్చడి చేసుకొని తినండి.
హాయ్ అండి, నేను మీ Lavanya. Welcome back to my channel Chennur Ammayi. మనకి ఎన్ని పంచభక్ష పరమాన్నాలు పెట్టినా కూడా ఫస్ట్ ముద్దకి ఏదో ఒక పచ్చడి ఉంటే బాగుంటూ అనుకుంటాం కదా. అలా అనుకునే వాళ్ళకి ఇది the best పచ్చడి అని చెప్పొచ్చు. ఈ పచ్చడి అయితే మనం చేయాల్సిన విధంగా చేస్తే నాలుగు నెలలు ఐదు నెలలు ఈజీగా నిలువ ఉంటది. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా వీడియో చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా పచ్చడిలోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒకటిన్నర కేజీ టమాటాలని మనము సన్నగా ఇలా కట్ చేసి తీసుకోవాలి. మనం టమాటాలు అయితే దండిగానే తీసుకుందాం, దాని దగ్గర కారం పడాలి కదా. సో వంద గ్రాములు ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. వాటిని నిండుగా తుంచేయండి. చింతపండు బత్తాకాయ సైజ్ తీసుకొని చాలు. ఒక పెద్ద సైజ్ అల్లం ముక్కను తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంగవ ఆవాలు మెంతులు ఖచ్చితంగా ఉండాలండి. పచ్చడికి ఏం కావాలో చేస్తారు కదా, ఇంకా పచ్చడి ప్రాసెసింగ్ లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా అయితే మనము ఆవు పొడి మెంతి పొడి అయితే రెడీ చేసుకుందాము. దానికోసం స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక రెండు స్పూన్ల దాకా ఆవాలు వేసుకోండి. వాటిని మాడిపోనీయకుండా మీడియం మంటలో పెట్టుకొని అటు ఇటు బాగా దూరగా వేయించండి. అవి వేగేటప్పుడు కొంచెం చిటపట అంటాయి. అప్పుడు ఒక స్పూన్ దాకా మెంతులు వేసేసేయండి దాంట్లో. ఆ రెండింటిని కూడా అటు ఇటు తిప్పిన తర్వాత ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసేయండి. గుర్తుపెట్టుకోండి, ఇవి కొంచెమన్నా మాడాయంటే చేదొచ్చేస్తుంది మనకి పచ్చడి. ఇవన్నీ దూరగా వేగిన తర్వాత ఒక ప్లేట్ లోకి అయితే తీసేసుకొని బాగా చల్లారబెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మెయిన్ ఈ పచ్చడికి మెయిన్ టేస్ట్ ఇచ్చేది ఈ పొడే. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిని స్టవ్ మీద పెట్టేసి వంద గ్రాముల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక ఇంగు ముక్కని తీసేసి దాంట్లో వేసేసేయండి. ఇప్పుడు చాలా మంది పొడింగువే వాడుతున్నారు. మీకు ఇట్లా పెట్టింగు వద్దనుకుంటే పొడింగు కూడా ఒక స్పూన్ వేసేసుకోండి, సరిపోతుంది. ఈ ఇంగు ముక్క అయితే బాగా దూరగా వేగేటట్టు వేయించండి. నెక్స్ట్ వచ్చేసి దాంట్లో రెండు స్పూన్ల ధనియాలు అయితే వేసేయండి. నూనె బాగా వేడిగా ఉంది కాబట్టి తొందరగానే ధనియాలు వేగిపోతాయి. వెంటనే వచ్చేసి మనం ఇందాక ఒలిచి పెట్టుకున్న ఎండుమిరపకాయలన్నీ వేసేసేయండి. ఇప్పుడు మనం వేసిన ఎండుమిరపకాయలన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేటట్టు మీడియం మంటలో పెట్టుకొని వేయించుకోండి. ఈ ఎండుమిరపకాయలు వేగేటప్పుడే మనం దాంట్లో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించేసుకొని ఒక ప్లేట్ లోకి అయితే అంతా తీసేసుకోండి. చూడండి, ప్లేట్ తడిగా లేకుండా చెమ్మ లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ ప్లేట్ తీసుకెళ్లి ఫ్యాన్ కింద పెట్టేసి బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా ఆయిల్ వేసేసి ఇందాక మనం తరిగి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవన్నీ వేసేయండి. ఈ పచ్చడి ప్రాసెసింగ్ లో కొంచెం కూడా మనకి వాటర్ అయితే టచ్ అవ్వకూడదు. ఈ టమాటాలను కూడా మనం శుభ్రంగా కడిగేసుకొని ఒక పొడి బట్ట మీద వేసేసి తుడిచి తర్వాత కట్ చేసుకోవాలి, ఓకేనా? కొంచెమైనా చెమ్మ తగిలితే ఏమవుద్దంటే ఎక్కువ రోజు నిల్వ ఉండదు అనమాట. మనకు అలా కాదు కదా, మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి. సో అలాంటప్పుడు మనం కొంచెం కూడా చెమ్మ తగలకుండా చూసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఒక స్పూన్ దాకా పసుపు పొడి వేసుకొని ఇందాక మనం తీసి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండుని అయితే దాంట్లో వేసేసుకోండి. అల్లం ముక్కలు కూడా వేసేసేయండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మగ్గాలండి, బాగా మెత్తగా అయిపోవాలన్నమాట.
ఆ దాంట్లో వేసాం కదా నూనె, ఆ నూనె టమాటాలో ఉండే కొంచెం చెమ్మతోనే ఇది బాగా ఉడికిపోవాలి. ఇదిగోండి ఇలా అయిపోవాలన్నమాట. మనకి పదిహేను ఇరవై నిమిషాల తర్వాత ఇలా గుజ్జు గుజ్జుగా మొత్తం బాగా మెత్తగా అయిపోతుంది. మనం దాంట్లో వేసిన కొంచెం ఆయిల్ తోనే ఆ టమాటాలో ఉండే చెమ్మతోనే ఎంత బాగా వాడిపోయిందో చూడండి. నెక్స్ట్ స్టవ్ అయితే ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయాయి, మరి రూమ్ టెంపరేచర్ లోకి వచ్చేసాయి అనమాట. అన్ని ఇంకా మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి ఎలా వేయాలి, అన్ని కలిపేసేయాలా? కాదు కాదండి, విడివిడిగా వేసుకోవాలి. ఇవి ఫస్ట్ వచ్చేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకున్నాం కదా, ఆ పొడి అనమాట ఇది. సో నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలన్నీ కూడా మిక్సీకి వేసుకొని దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా దాని తర్వాత ఒక నాలుగు తెల్లబాయలు అయితే తీసుకొని ఆ పాయలన్నీ కూడా విడివిడిగా తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. వీటికి పై తొక్కు తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఒలుచుకున్న తెల్లబాయలన్నీ కూడా మిక్సీలో వేసేసి ఇందాక మనం ఉడకబెట్టుకున్నాం కదా టమాటా గుజ్జు, అది కూడా వేసేసేయాలి. పచ్చడి ఎక్కువ కాబట్టి రెండు సార్లు వేసుకుంటున్నాం మిక్సీకి. ఇప్పుడు దాంట్లో ఇందాక మనం ఎండుమిరపకాయలు పొడి చేసి పెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని మిక్సీ తిప్పుకోవాలన్నమాట. దీన్ని ఇలా మిక్సీలో వేసి తిప్పితేనే బాగా కలిసిపోతుంది రెండు. ఇప్పుడు ఆ మిక్సీకి వేసిన పేస్ట్ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇంక మిగిలిన టమాటా గుజ్జు ఆ ఎండుమిరపకాయలది అది వేసి మళ్ళీ మిక్సీకి వేసి గిన్నెలో తీసేసాను. ఈ ఆవాల పొడి మాత్రం దీంట్లో కలపకూడదండి, మనం తిరగమాతేస్తాం కదా అప్పుడు కలపాలన్నమాట. ఇంక పచ్చడికి ఫైనల్ టచ్ ఇచ్చేద్దాం రండి, తిరగమాత పెట్టేద్దాం పచ్చడిని. ఇప్పుడు కడాయిని పొయ్యి మీద పెట్టేసి ఇంకొక వంద గ్రాముల దాకా ఆయిల్ అనేది వేయాలి. ఆ ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ దాకా ఆవాలు వేసేద్దాం. దాంట్లో ఆవాలు వేసినప్పుడు ఎప్పుడైనా కూడా బాగా చిటపట్లాడుతూ ఉండాలి, అప్పుడే ఆవాల్లో ఉండే ఆయిల్ బయటకు వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ దాకా మినపప్పు, హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు వేసుకుందాము. దాంట్లోనే ఒక రెండు ఎండు మిరపకాయలు, ఒక నాలుగు తెల్లబాయలు దంచి వేసేసేయండి. ఇవన్నీ కొంచెం వేగాక ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు రెమ్మలు కూడా వేసేసేయండి. మనకి కరివేపాకు లేకుండా ఏ తిరగమాతన్నా ఫుల్ఫిల్ అవుద్దా చెప్పండి. ఇంకా అన్ని కూడా బాగా వేగిపోయాయి మనకి. ఇంకా పచ్చడికి ఇంకా మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ పచ్చడి అంతా కూడా తీసేసి దీంట్లో వేసేయాలి. అమ్మమ్మ తిరగమాత పెడితేనే ఇల్లంతా వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది. నాకైతే ఇప్పుడే వేడి వేడి అన్నంలో ఒక ముద్దకి వేసుకొని తినాలనిపిస్తుంది. ఈ పచ్చట్లో కొంచెం ఆయిల్ అనేది పైకే ఉండాలండి, అప్పుడే నిల్వ ఉంటది అనమాట. పచ్చళ్ళు అయినా కూడా నిల్వ పచ్చళ్ళు కొంచెం నూనె ఎక్కువ పడుతుంది. ఇంకా లాస్ట్ లో వచ్చేసి మనం ఫస్ట్ లో వేసుకున్నాం కదా ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి, ఆ పొడిని అయితే ఇప్పుడు వేసేసుకొని కలిపేసుకోవాలి బాగా. మనం ఈ టమాటా పచ్చడిని ఊరగాయ టైప్ లో చేసాం కాబట్టి ఆవాలు మెంతుల పొడి ఖచ్చితంగా వేయాలి. ఇప్పుడు దాంట్లో మనము ఉప్పు అనేది వేయాలి. ఉప్పు వేయడం మర్చిపోయాను అనుకుంటున్నారు కదా, కాదు కాదు, ఇప్పుడే వేయాలి ఉప్పుని. ఉప్పు కూడా కరెక్ట్ గా ఉంటేనే మనకి పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటది. తక్కువైనా కూడా బూజు వచ్చేస్తుంది పచ్చడి. అలా అని ఎక్కువ వేసేసారు, తక్కువే వేసుకోండి, కానీ కరెక్ట్ గా ఉండాలి. మనం ఏ వంటకం చేసినా అది పచ్చడైనా కూరైనా ఉప్పు కారం పులుపు అన్ని సమపాల్లో ఉంటేనే తినగలం. వాటిల్లో ఒకటి ఎక్కువైనా ఒకటి తక్కువైనా అస్సలు టేస్ట్ బాగోదు. ఏమంటారు? నిజమే కదా. పచ్చడి కలర్ చూడండి ఎంత బాగొచ్చిందో. మామూలుగా కొంతమంది మిరప్పొడి వేసి చేస్తారు, అలా అస్సలు చేయకూడదు, కడుపులో మంట వస్తుంది. ఏమి ఎండుమిరపకాయలు కారం కదా, అవి మంట పుట్టవా అనొచ్చు. ఈ ఎండుమిరపకాయలు అయితే మనము ఏంచి పొడి చేసాం కాబట్టి అంత ఎఫెక్ట్ ఉండవు. ఇదైతే పచ్చి కారమే కదా, అందువల్ల మంట పుడుతుంది. ఇంకా లాస్ట్ లో ఉప్పు ఏదైనా తగ్గినా చూసుకొని వేసేసుకోండి. అమ్మమ్మకైతే కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందువల్ల కొంచెం వేస్తుంది. అబ్బా మొత్తానికి టమాటా ఊరగాయ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళేసి చకచక చేసేయండి. అమ్మమ్మ చూపించిన కొలతలతో అదే విధంగా చేశారంటే సూపర్ గా వస్తుంది మీకు కూడా పచ్చడి. చేసిన తర్వాత మమ్మల్ని మర్చిపోకండి, ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి.
నేను చేసిన పచ్చడి మీకు కానీ నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి.